మా రేంజర్
ఏం చేస్తున్నారా? సంతోషం. Thank you.
Introduce introduce చేసుకో.
Thank you.
Radhakrishna
Madam,
camp
ఉన్నారా?
లేదు, వీకోట్లు
చేస్తారా? ఏ వుడ్ ఇది?
ఎథిక్స్
వస్తా ఉంది సార్, పోతా ఉంది సార్. ఆ పక్క ఈ పక్క వస్తా పోతా
దాంతోనే
మనకు ఒక వన్
ఉంటుంది.
కదా ప్రాబ్లం.
మంత్గా మనం వన్ మంత్గా నో క్రాప్
అవును సార్, చాలా ఉంది.
మనం సేఫ్గా ఉన్నాము,
సేఫ్గా ఉన్నాం.
బట్ అది ప్రాబ్లం ఉన్నట్టుందే.
సార్, ఒక టూ ఎలిఫెంట్స్ ఉంది,
పోయినవి రావా ఇంకా?
అది రావు సార్, వెళ్ళిపోయింది సాన్పై వరకు వెళ్ళిపోయింది, అది
ఓ సాన్పై కాబట్టి
వెళ్ళిపోయింది. ఇంకా టూ ఎలిఫెంట్స్ ఉంది, దాన్ని డ్రైవ్ చేస్తే అక్కడ దగ్గర
ఇవి ఎట్టున్నాయి?
చూస్తుంది.
మన
మన క్యాంపులో బాగుంది సార్.
మంది బాగుంది, హెల్తీగా వస్తుంది, బాగుంది, ఇబ్బంది బాగా ట్రైనింగ్ సార్,
ట్రైనింగ్ అయిపోయిందా?
జరుగుతూ ఉంది మామూలుగా, కంటిన్యూగా చేసుకుంటూ ఉన్నాం సార్.
ట్రైన్ అవుతుంది. ఇది తర్వాత ఇప్పుడు మనం డ్రైవింగ్లో అంటే దాన్ని బయట తీసుకొస్తాం సార్.
తీసుకొస్తేనే కదా ఆపరేషన్ కింద తేలా కదా.
ఆపరేషన్ నాలుగైదు చేసాము, చేశారు.
అదే చిన్న చిన్నవి చేసినట్టున్నారు కాబట్టి
అవును సార్,
ఇప్పుడు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్
ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇంతవరకు చేయలే కదా. ఇప్పుడు ఆ సింగిల్ ఎలిఫెంట్ని ట్రాక్ చేయాలంటే ఇది చేయాల్సిందే.
చేస్తున్నాం
అవును సార్.
చేస్తున్నాము. జూ పార్క్ నుంచి కూడా టూ ఎలిఫెంట్స్ ఇక్కడ పంపిస్తున్నాం. ఇక ట్రైనింగ్ అక్కడ ట్రైనింగ్ లేదు కదా అక్కడ వెంకన్న బాలాచలం
వెంకన్న, బాలాజీ అని రెండు ఉన్నాయి సార్.
జూ పార్క్ తీసుకుంటారా రెండింటిని?
మన దగ్గర ఉంది.
గుండూరులో
ఇవి కూడా మనకు దగ్గర ఉండేవి. ట్రైనింగ్ అయిన వరకు వాటిని పెట్టుకుని మళ్ళీ
మళ్ళీ ఆడికి పంపిస్తారు?
మళ్ళీ అవి రిటర్న్ పంపించేసి
అది జూ పంపిస్తారు, మన దగ్గర ఉన్నాయి.
మన దగ్గర ఉండేవి ఇక్కడే ఉంది
మనం ఇప్పుడు మళ్ళీ టూ సెట్స్ చేసాం ఎక్స్ట్రా అడిషనల్గా. సో మనకి ఇప్పుడు నాలుగు రెండు ఆరు ఎలిఫెంట్స్ వరకు కెపాసిటీ ఉంది కాబట్టి సిక్స్ ఎలిఫెంట్స్
ఎవరిన మనుషులు అలౌ చేస్తున్నావా? టైమింగ్
లేదు సార్, పెట్టాం సార్. మేడం పర్మిషన్ ఇస్తామన్నది, అందుకోసం పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు.
ఇంకా
అది సెంట్రల్ జూ అథారిటీ లేదు, సెంట్రల్ జూ అథారిటీ నుంచి పర్మిషన్ వస్తే
ఇప్పుడు ఎవరిని అలౌ చేయడం సెంట్రల్ జూ నుంచి
సెంట్రల్ జూ అథారిటీ అని ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్
వాళ్ళ స్టెప్స్ అన్నీ చూడాలి.
పీసీసీ
అప్పుడు మనం టైమింగ్ పెట్టి అలౌ చేయాలి,
అలా ఈవినింగ్ ఒక టూ అవర్స్, మార్నింగ్ ఒక వన్ అవర్.
అంతేలే. అంతకంటే ఎక్కువ చేయడం కూడా కరెక్ట్ కాదు.
లేదు.
సంతోషం.
ఇక్కడ twenty five thirty members వస్తారు.
Twenty five plus five sir, thirty members.
ఎట్లా శాలరీ
వీళ్ళకి వచ్చి అరౌండ్ పదమూడు చిల్లర వస్తుంది సార్.
పదమూడు చిల్లర సార్.
బట్ ఈపీఎఫ్ కట్ అవుతుంది, మొత్తం పద్దెనిమిది వేల చిల్లర వస్తుంది.
దాంట్లో కట్ అయ్యి పదమూడు చేతికి వస్తుందా?
అవును సార్, అవును. అదే వీళ్ళకి ట్వంటీ టూ థౌసండ్ వస్తుంది వీళ్ళకు కావడీస్కు, మావటీస్కి twenty four Thousand
కావడీస్కి సార్, మావటీస్కి twenty four thousand.
trackers అంటే బయట ఉండేవాళ్ళే కదా, ఆడ ఆడ ఉండరు కదా.
లేదు సార్, వీళ్ళు ఎలిఫెంట్ డ్రైవింగ్లోనే ఉంటారు.
లేదు
అంటే వీళ్ళు విలేజ్ సరౌండింగ్స్లో ఉంటారు సార్ మనకి.
Twenty four hours
ఇప్పుడు క్యాంపులో మొత్తం మనకి ఇప్పుడు వాళ్ళు ఎలిఫెంట్ మావటీస్ కావటీస్ కాకుండా ఒక బేస్ క్యాంప్ తీసుకున్నాం, ఫైవ్ మెంబర్స్ డ్రైవర్స్ ఇద్దరు తీసుకున్నాము.
అవును సార్. ఎక్కడ ఎలిఫెంట్స్ మూమెంట్ ఉంటే ఆడ ఉంటారు.
మన దగ్గర ఇప్పుడు ఇద్దరు రెండు లారీలు ఉంది, రెండు క్యాంపర్స్ ఉంది.
క్యాంపులు
ఇవన్నీ ఒక్కొక్కటి ప్రొక్యూర్మెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ట్రాక్టర్ ఉంది
స్లోగా చేస్తాను.
చేసుకుంటూ వస్తాం చేసుకుంటూ వస్తాం. ఇది కాకుండా ఇప్పుడు ఆర్ఆర్టీ అని రెస్క్యూ టీమ్స్ అన్ని ఫామ్ చేస్తున్నాము మార్చ్ కంతా. ఇమ్మీడియట్గా ఒక వెహికల్ ఉంటుంది, డ్రైవరు, ఒక ఐదు మంది బ్యాచ్ ఉంటారు. ఎక్కడ ఏది ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటారు.
ఆ మధ్యలో ఏదో సౌండ్లు పెడతామంటారు, పెట్టినారా?
అది ఇక్కడ పెడుతున్నాం సార్.
ఇంకా పెట్టలేదు కదా.
అది పెట్టాం. మనకి ఇంకోటి కాలరింగ్ చేస్తున్నాం ఫస్ట్ మన ఏప్రిల్లో రేడియో కాలరింగ్.
ఏడు కాలరింగ్ అది
అది మొన్న వచ్చిపోయారు తమిళనాడు నుంచి, వాళ్ళు ఎట్లా చేయాలని వాళ్ళు చెప్పేసిపోయారు.
మంచిది మంచిది, అందరికీ సంతోషం.
ఇక్కడ Madhavilatha head nurse sir, doctor Yogesh M S general surgery, doctor Subbareddy గారు సెక్యూరిటీ, రాధా గారు స్టాఫ్ నర్స్, జానకి గారు staff nurse, Saritha staff nurse, ఇక్కడ Hemalatha sister head nurse, doctor Manjusri anaesthetist sir, anaesthetist. అవును సార్, అవును సార్, ఇప్పుడు బాగున్నారు సార్.
అనస్థీషియా ఇప్పుడు లేకుండా ఉండింది కదా చాలా రోజులు.
సిస్టర్.
మేము ఆల్టర్నేటివ్ చూస్తాం, ఎన్ని రోజులు వెయిట్ చేయలేం కదా. పీఓ ఇచ్చేసింటే ఇంక మరి ఎందుకు ప్రాబ్లం వస్తుంది? నేను ఎందుకంటే ఆల్టర్నేటివ్ చూసుకోమంటే చూసుకుంటాం, మాకేం ఇబ్బంది లేదు. మీ వల్ల ఆగుంది. పీఓ ఇచ్చింటే వర్క్ స్టార్ట్ చేసి ఎన్ని రోజుల్లో ఫిట్ చేస్తా అంటే అతను ఇప్పుడు ఇచ్చేసింది థర్టీ పర్సెంట్ పేమెంట్ ఇచ్చేసింటే ఇంక వాళ్ళు పైన మొదలు పెట్టాలి కదా.
అట్లే ఇప్పుడు జనవరిలో చేయొచ్చు కదా, డిసెంబర్లో చేయకపోతే ఇప్పుడు మీరు ఓ కాదు కాదు మీరు చేస్తారు పది రోజులు అటు ఇటు సమస్య కాదు. మీరు చేయగలరా లేదా అనేది సమస్య. మీరు చేయగలమంటే it's okay, చేయలేమన్నా మాకేం ఇబ్బంది లేదు, మేము ఆల్టర్నేటివ్ ఇంకొక సోర్స్లో పెట్టుకొని చేసేస్తాం.
పద్దెనిమిది లేదు చూడు.
అందుకు అడుగుతున్నాను నేను మిమ్మల్ని.
తెచ్చుకున్నా తెచ్చుకున్నా కొత్త కోకెళ్తే రావాల్సింది.
పండగ లోపల చేయించండి అయితే
చిత్తూరు చూడు.
చేయించండి.
ఏం గుర్తుకు రావాలి కదా, చిత్తూరులో పోయింది.
ఆల్రెడీ పీఓ కూడా ఇచ్చినారంట. ఈ డిసెంబర్లో లా ఇయర్ ఎండింగ్లో చేయరండి వాళ్ళు, మామూలుగా మల్టీనేషనల్ కంపెనీ కదా, జనవరిలో పేమెంట్ చేస్తారు.
ఏది రమేష్.
మనకైతే మార్చ్ వాళ్ళు మల్టీనేషనల్ కాబట్టి.
ఇప్పుడు చేసేస్తారు, పండగ లోపలనే మేము చేసి వర్క్ స్టార్ట్ చేయిస్తాము అంటున్నారు.
Okay sir, thank you sir.